హలో ఫ్రెండ్స్, మనం అనుకున్నట్టుగానే parcel అయితే ముందే వచ్చేసిందండి. అండ్ parcel అయితే ఓపెన్ చేస్తున్నాను కదా, చూసేయండి ఏం ఆర్డర్ చేశాను, ఏం వచ్చాయని చెప్పేసి. ఓపెన్ అయిపోయింది. నేనైతే రాఖీ పండుగ వస్తుందని రాఖీస్ అయితే ఆర్డర్ చేశానండి. యాక్చువల్గా త్రీ చూపించారు మనకి, అందులో టూ వచ్చాయి. సర్లే చేసేది ఏముందండి, మనం పెట్టే బడ్జెట్కి అదే ఎక్కువ అనుకున్నాను అనమాట. టూ రాఖీస్ వచ్చాయి. అండ్ అలాగే ఇది ఒక లక్ష్మీదేవి కాయిన్ అనేది ఇలా వచ్చిందండి, కాయిన్ అనేది. అండ్ తర్వాత వచ్చేసి దాంట్లో ఒక గ్రీటింగ్ కార్డ్ లాగా హ్యాపీ రక్షాబంధన్ అని ఒక కార్డ్ అయితే ఉంది. అండ్ అలాగే ఇలా ప్లేట్, చిన్న ప్లేట్ లాగా వచ్చిందండి. మనం అందులో పసుపు కుంకుమ వేసుకోవచ్చు. ప్లేట్ కూడా ఇంకొంచెం పెద్దగా వస్తుంది అనుకున్నాను, బట్ ఓకే కొంచెం చిన్నగా ఉంది. అండ్ అవి వచ్చేసి రెండు రాఖీస్, అది వచ్చేసి అయితే లక్ష్మీదేవి బొమ్మ ఉన్న కాయిన్ అనమాట. అండ్ తర్వాత ఇగో ఇవన్నీ వచ్చాయి. తర్వాత అందులోనే ఒక కుంకుమ ప్యాకెట్ అండ్ అక్షింతలు కూడా వచ్చాయండి. అండ్ ఇదిగోండి, ఇదిగో చిన్న చిన్నగా ఉంది, మనం వేలు పెట్టి బొట్టు పెట్టడానికి బాగానే ఉంటుంది అనమాట. లాస్ట్గా ఫైనల్గా అయితే ఇలా వచ్చేసింది ప్లేటు. ఇంకొంచెం పెద్దగా ఉంటే ఇంకా సాటిస్ఫాక్షన్గా ఉండదు అనమాట. ఇట్స్ ఓకేనండి, చాలండి అనుకున్నాను అనమాట. అండ్ తర్వాత చాపింగ్ బోర్డ్ అయితే ఒకటి తీసుకున్నానండి. ప్లాస్టిక్ది ఉంది కదా, ఎప్పటి నుంచో యూస్ చేస్తున్నానులే అని చెప్పేసి వుడ్ చాపింగ్ బోర్డ్ అయితే తీసుకున్నానండి. అదైతే ఇదిగో ఇలా ఉందన్నమాట. ఓకే, అంతే ఫుల్గా అయితే ఆల్ సాటిస్ఫాక్షన్గా ఉంది ఐటమ్స్ చూసాక. Thank you for watching friends. This is the video. Bye bye.